ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ధనురాశి వారి ఫలితాలు అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ప్రధానంగా మనం గమనించే మార్పు ఏంటి అని అంటే రవి బుధులు ఇద్దరు కూడా మీకు ఏకాదశంలోకి మారబోతున్నారు. సో రవి బుధులు ఇద్దరు కూడా ఏకాదశంలోకి మారటాన్ని మనం చాలా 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 పాజిటివ్గా తీసుకుంటున్నాం. డెఫినెట్గా మీకు కెరియర్ పరంగా అలాగే మీకు ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏం జరుగుతోందంటే ఈ మీకు దశమంలోకి శుక్రుడు కూడా మారబోతున్నాడు. అయితే ఇక్కడ పరివర్తన యోగం జరుగుతోంది. బట్ దీన్ని మనం చాలా చాలా పాజిటివ్గా తీసుకుంటున్నాం. సో ఒక రకంగా చెప్పాలనంటే అనేక విషయాలలో మీకు అద్భుతంగా ఉండబోతోందండి. ఆ వాస్తవం చెప్పాలంటే వ్యాపారస్తులకి, ఇతర వృత్తులలో ఉన్న వారికి, ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, దాంతోడు మీరు ఏమైనా ఆస్తిపాస్తులు సమకూర్చుకోవాలనుకుంటున్నా, అలాగే స్థిరాస్తులు ఏమైనా మీకు రావాల్సినవి ఉంటే అవి రావటము, ఏవైనా సరే మనం అప్పుడప్పుడు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్యన మన ఆస్తి పంపకాలు అంటాం, అలాంటివి జరగటము, ఇలాంటివన్నీ మీకు చాలా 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 పాజిటివ్గా ఉన్నాయి. వీటన్నిటితో పాటు సంతానానికి సంబంధించి వారి ఆరోగ్యము, వారి విద్య గురించి మాత్రం మీరు తగు జాగ్రత్తలు పాటించాలి. ఎప్పటి నుంచి? ఇరవై ఏడో తారీఖు నుంచి. కాబట్టి ఒక రకంగా చెప్పాలనంటే విద్యార్థులు కనుక విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటే వాళ్ళకి కూడా ఇరవై ఏడో తారీఖు టైంకి మీరు బయటికి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే కొంత మీకు అవకాశం కనపడుతుంది. బట్ ఎలా చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ సెవెంటీన్త్ ఆఫ్ అక్టోబర్ రావాలి. సో ఒక మంచి చేంజ్ కలగాలన్నా మీ విద్య గురించి, మీ ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, సెటిల్మెంట్ గురించి, ఆస్తుల గురించి, సంపాదన గురించి, ఆస్తుల పైన సంపాదన గురించి, ఇలాంటివి ఏవి ఉన్నా సరే వీటన్నిటికీ సంబంధించి ధనుర్రాశి వారికి మాత్రం అక్టోబరు పదిహేడో తారీఖు రావాలి. మరి కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు అనే వారికి కూడా ఇక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత అనుకూలత అనేది ఉన్నా ఇక్కడ వీరు ఏంటంటే ఉద్యోగానికి సంబంధించి కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. సో మీకు ప్రాజెక్ట్స్ లాంటివి వచ్చినా కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద రావటం, లేకపోతే హైబ్రిడ్ ఉండటం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండటం, లేదా శాలరీస్ ఎక్కువగా ఉండకపోవటం, కొత్త కంపెనీస్ అవ్వటం, ఇలాంటివి కొంచెం మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే చేస్తున్న ఉద్యోగంలో మీకు ఏ సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. నేను అంటున్నది కొత్త ఉద్యోగాలు చేస్తున్న వారికి. ఆల్రెడీ కొంత ఉద్యోగాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికైతే ఎక్కడా కూడా అంతగా ఇబ్బంది అనేది కనిపించటం లేదు. సో ఓవరాల్గా ధనురాశి వారికి అయితే అద్భుతంగా ఉందని చెప్పుకుంటున్నాం. వాళ్ళకి అన్ని విషయాలలోనూ చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పుకుంటున్నాం. అయితే వీరు మాత్రం కొంచెం ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త అయితే తీసుకోవాలి. నడుముకి సంబంధించి, పొట్టకి సంబంధించి, కళ్ళకి సంబంధించి వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్తలు తీసుకోవాలి. వీటికి సంబంధించి కొంత ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితులు కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. ఇంకా ధనురాశి వారు మాత్రం దత్తుణ్ణి ఆరాధించండి, దత్తక్షేత్రాలకు వెళుతూ ఉండండి, దత్తుడి నామాలు చదువుతూ ఉండండి, స్వామివారిని దర్శించుకోండి. తప్పనిసరిగా ఇంకా మీకు మంచి ఫలితాలు అనేవి కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.